కావచ్చు. అంటే ఈ రెండు రాష్ట్రాలు కాదు, భారతదేశంలోనే ఒక రజకుడు అంటే, రజక జాతి అంటేనే మరి మన ఇంట్లో ఎవ్రీ ప్రతి పని మనం తెలంగాణ రోడ్డు మీదకి వస్తున్నాం అంటేనే మరి దరిదాపుగా అది రజక సంఘం. ఇటు మరి మనమందరం కూడా చూసుకుంటే ఎవరైతే బ్రాహ్మణ సంఘం కూడా ఉందంటే, అంటే నాయుడు బ్రాహ్మణులు కూడా మనందరినీ కూడా తయారు చేసేదానికి ఇట్లాంటి బీసీ కులాలందరం కూడా మరి వాళ్ళ అగ్ర కులాలకు అందరికి కూడా సేవ చేస్తున్నాం. కాబట్టి ఈ ఐలమ్మ గారికి మరి రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండమైన గౌరవం ఇవ్వాలా. మరి రానున్న కాలంలో ఇట్లాంటి అందరిని కూడా ఏరి మరి మంచి వాళ్ళకి గుర్తింపు తేవాలి. అదేవిధంగా బీసీలను కూడా ఇవాళ నలభై రెండు శాతం గవర్నమెంట్ గుర్తించి మరి ఆనాడు ప్రధానమంత్రి మరి రెండు మూడు దఫాలకు కూడా ప్రధాని అయ్యుండి ఒక బీసీ అయ్యుండి కూడా మరి బీసీలని వెనకబడితనంగా చూశాడు. కాబట్టి ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి దాన్ని గుర్తించి రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ నలభై రెండు శాతం బీసీలని మరి రోడ్డు మీదకి కావాలి, మాకు ఈ వాటా మాకు కావాలి, ఏదైతే ఉందో ఈ రాజ్యాంగం అయ్యే హక్కు మాకు కావాలని కల్పించి ఆ బిల్లు మొన్న అసెంబ్లీలో పెట్టి మరి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి ఇట్లాంటి ఐలమ్మ లాంటి వాళ్ళందరినీ కూడా మరి దేశవ్యాప్తంగా ఎంతమంది అయితే త్యాగాలు చేశారో ఈ రాష్ట్రానికి ప్రజలకి వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి ఇట్లాంటి అవకాశం అధికారికంగా చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరి రజక సంఘ.